భూ భారతి చట్టం..రెవెన్యూకు కొత్త ఊపిరి. తెలంగాణలో రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణమైతుంది. రైతులకు మెరుగైన సేవలు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు భరోసా. 10,954 మంది జీపీఓల నియామకంతో గ్రామ స్థాయిలోని రైతులకు రెవెన్యూ పౌర సేవలు, పింఛన్లతో వస్తున్న జీపీఓలు సర్వీసు పరమైన సందేహాలకు గురికావద్దు. గ్రామ స్థాయిలోని రెవెన్యూ సేవలు అందించలేని ప్రభుత్వ సంకల్పాన్ని నెరవేర్చే బాధ్యత జీపీఓలదే. దేశ చరిత్రలో తొలిసారిగా 33 సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులను సాధించాము. భూభారతి చట్టంలో తహసీల్దార్లు, ఆర్డీఓలు, అడిషనల్ కలెక్టర్లకు అధికారాల వికేంద్రీకరణ. సీఎం, డిప్యూటీ సీఎం, రెవెన్యూ శాఖ మంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు. హైదరాబాద్లో జరిగిన రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన సభలో తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ why. Lakshma Reddy. Hyderabad, April 8. Telangana రాష్ట్రంలో నూతనంగా అమలులోకి వస్తున్న భూ భారతి చట్టం
తిరుమలనా?
తిరుమలే.
ఒక జోక్ వేయండి.
RDO sir. Sir, sir, sir.
కింద కింద నిలబడండి. Right, okay, all of you look here, sir, ready? మీరు కూడా ఉన్నారా? రైట్, ఓకే. అంతేనా? ఉంచుతలే పాపం.
Okay sir.
ఎంత కష్టపడ్డారు.
చాలా ఉన్నాయి. ఇప్పటికి చాలా పనులు చేసినందుకు లచ్చిరెడ్డి వారి అసోసియేషన్ అభినందిస్తూనే, ఇక ముందు కూడా వ్యవస్థాగతమైనటువంటి మార్పుల గురించి కూడా మీరు ఆలోచించి ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని, సో మీకు సీనియర్స్గా మా యొక్క సంఘీభావము, అదేవిధంగా సపోర్టు ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి అని, మీకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి అని, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆశించిందో ప్రజాపాలనని, సుపరిపాలనని మీరందరూ కూడా అందించి రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పేరుకు మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. You know, మోడల్లో ఒక రాష్ట్ర స్థాయిలో ఒక హెడ్ క్వార్టర్స్లో పోలీస్ గెస్ట్ హౌస్ ఉంది. కానీ మరి మనకు జిల్లాల నుంచి ఇతర స్థాయిలో ఆర్డీఓలు, తహసీల్దార్ వేరే మీటింగ్ల గురించి ఇక్కడికి చాలా తరచుగా వస్తూ ఉంటారు. మనకు స్టేట్లో ఒక గెస్ట్ హౌస్ అంటూ, రెవెన్యూ గెస్ట్ హౌస్ అంటూ ఏమీ లేనటువంటి పరిస్థితి. ఎంతో మందికి మనము భూములు ఇస్తాము, ఎన్నో కట్టిస్తాము, ఎన్నో ఆత్మ గౌరవ మీటింగ్ల కొరకు, వారి యొక్క వాటి కొరకు మనము ఎకరాల కొద్ది భూములు ఇస్తుంటాం. కానీ మన కొరకు వచ్చేసరికి మనకు ఇంటి స్థలం ఉండదు, ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఒక గెస్ట్ హౌస్ ఉండదు. కాబట్టి లచ్చిరెడ్డి గారికి నేను చేసేటటువంటి విన్నపం ఏంటి అంటే, ఒక స్టేట్ గెస్ట్ హౌస్ కూడా హైదరాబాదులో ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఇక్కడ గ్రామ పాలన వ్యవస్థని తీసుకొచ్చినందుకు రామరెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారి అసోసియేషన్ తరఫున. కాబట్టి
TGTA and Tahsildar association తరఫున ముకుందరెడ్డి సార్ని కూడా.
ఈ కార్యక్రమానికి మరో పెద్దన్న మన హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు శ్రీ ముకుంద్ రెడ్డి సార్ వచ్చారు. మరి లచ్చన్నకి అభినందనలు తెలియజేసుకోవడానికి. హైదరాబాద్ ఏసీ సార్ ముకుంద్ రెడ్డి సార్ మన జేఏసీ చైర్మన్ గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. హైదరాబాద్ జాయింట్ కలెక్టర్ సార్ ముకుంద్ రెడ్డి సార్ మన జేఏసీ చైర్మన్ గారిని.
నేను రమేష్ పాక, రాష్ట్ర తహసీల్దార్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము, ఈ సంవత్సరం కాలం పాటు జరిగిన విజయోత్సవాలు, మా ప్రభుత్వం చేసిన సహకారము, అలాగే దాదాపు రెవెన్యూ బలోపేతం కోసము ప్రభుత్వము దాదాపుగా 11,000 మంది, 11,000 గ్రామ పాలనా అధికారులను నియమింపబడుతున్నారు. అందుకు కృతజ్ఞత భావంతో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ మేము భవిష్యత్ కార్యాచరణ, భవిష్యత్ లక్ష్యం కోసం కూడా ఈరోజు అందరము కలుసుకోవడం జరిగింది. నాలుగు జిల్లాలు, ఉమ్మడి రంగారెడ్డి అండ్ హైదరాబాద్ జిల్లాలు కలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ బలోపేతం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
నాలుగు జిల్లాల తెలంగాణ స్టేట్ మొత్తం.
రెండే. నేను రమేష్ పాక, రాష్ట్ర తహసీల్దార్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. ఈరోజు మా రెవెన్యూ ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం, మొట్టమొదటగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ మా భవిష్యత్ లక్ష్యాలపై కార్యాచరణ రూపొందించడం, అలాగే ప్రభుత్వము మాకు సహకరిస్తూ మా రెవెన్యూ డిపార్ట్మెంట్ బలోపేతానికై దాదాపుగా 11,000 గ్రామ పాలనా అధికారులను నియమింపజేస్తూ మాకు సహకరిస్తున్నందుకు మేము కూడా సైనికుల వలె ప్రతి గ్రామము, మండలము, డివిజన్, రాష్ట్రం, ప్రతి ఒక్కరము సైనికుల వలె ప్రభుత్వం చేపట్టే ప్రజా సంక్షేమ ఫలాలను, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువలో అందిస్తూ సైనికుల వలె పనిచేస్తామని చెప్తూ ముగిస్తున్నాను.
కూడా వినపడడానికి అవకాశం లేకుండా ఇటు అసోసియేషన్ నాయకులు, అదేవిధంగా ప్రతి రెవెన్యూ ఎంప్లాయీ కూడా ఆ వైపు కృషి చేయాలని చెప్పేసి అని కూడా నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా సో ఈరోజు మనము వ్యవస్థాగతమైనటువంటి మార్పుల విషయంలో కూడా దృష్టి పెట్టాలి. సర్వీస్ పరంగా, అదేవిధంగా వ్యక్తిగతంగా ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి లచ్చిరెడ్డి గారి అసోసియేషన్, తహసీల్దార్స్ అసోసియేషన్ అయితేనేమి, వ్యవస్థాగతమైనటువంటి మార్పుల వైపు కూడా మీరు ఒకసారి దృష్టి మళ్లించాలని ఈ సభాముఖంగా నేను తెలియజేయాలని చెప్పేసి అని కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మన అందరికీ కూడా తెలుసు, పోలీస్ వ్యవస్థలో సో పోలీస్ వారికి ప్రత్యేకంగా ఒక పోలీస్ అకాడమీ ఉన్నది. వాళ్ళకు మధ్యంతరమైనటువంటి ట్రైనింగ్లు ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో రెవెన్యూ అకాడమీని స్థాపించాలని నేను 30 ఏళ్ల క్రితము రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేరినప్పటి నుంచి ఆ